హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిట్టి చిట్టి పునుకులు అండి. ఒక్క కప్పు బొంబాయి రవ్వ ఉంటే సరిపోద్దండి. మనకు టేస్టీ అయిన పునుకులు ఇలా చేయండి. మనకు ఏం పిండి నానబెట్టినప్పుడు ఉదయాన్నే ఏం చేయాలని తోసినప్పుడు మీకు ఒక కప్పు మీ ఇంట్లో బొంబాయి రవ్వ ఉంటే చాలండి. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ టిఫిన్ రెడీ అయిపోతుంది. బొంబాయి రవ్వతోటి మనకు ఒక కప్పు రవ్వ ఉంటే సరిపోద్ది. ఈజీగా వీటిని అప్పటికప్పుడు పది నిమిషాలలో చేసి పిల్లలకు కానీ మీ ఇంట్లో వాళ్ళకి కానీ సర్వింగ్ చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పక ఇలోసారి మీరు చేసి చూడండి. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. నేను ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నా. ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా అది. అయితే ఒక కప్పు రవ్వకు మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. అట్లనే ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు అదంతా కలుపుకోవాలి. ఏదన్నా ఒక కప్పు కానీ బౌల్ కానీ గ్లాస్ కానీ ఏదో కొలుతుంచుకోండి. ఇప్పుడు హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. చూడండి, హాఫ్ కప్పు పెరుగు వేసుకున్నాక అదే కప్పులో నీళ్ళు వేసుకోండి. ఒక కప్పు నిండా వాటర్ తీసుకోండి. తీసుకొని సగం అన్ని పోసి మనం పిండి అంతా ఒకసారి కలుపుకోవాలి. అంటే ఒకేసారి పోసుకోకండి, లూజ్ అవుతుంది. చూసుకుంటా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు వాటర్ అయిన పట్టినాయండి. మనకు కప్పు పడుతుంది. కప్పు రవ్వకు కప్పు వాటరు, హాఫ్ కప్పు పెరుగు. ఇప్పుడు మనం అదంతా రవ్వ అంతా బాగా కలుపుకోవాలి. మీకు లూజు గిట్ల అయితే లాస్ట్కు వేసుకోవచ్చు రెండు స్పూన్లంత బియ్యం పిండి. ఇంకా బియ్యం పిండి కానీ రవ్వ కానీ ఏదన్నా వేసుకోండి. లూజు గిట్ల అయితే కరెస్ట్ ఉంటే ఏం కాదు. ఇప్పుడు దానికి మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు పక్కకు ఉంచండి. మనకు రవ్వ సెట్ అవుతుంది. ఇప్పుడు దాన్ని చూడండి, రవ్వ అంతా నానింది కదా మనకు. ఇప్పుడు దాన్ని ఒకసారి అట్లా కలుపుకోవాలి. కొంచెం ఒక రెండు నిమిషాలు బీట్ చేసుకుంటే మనకు అదంతా పబ్బీగా తయారవుతుంది. మనకు పునుకులు అన్నవి మంచి పొంగుతూ వస్తాయి. అందు గురించి ఒక్క రెండు నిమిషాలు బాగా కలుపుకోండి. కలుపుకున్నాక ఇప్పుడు మనం చూడండి అట్లుండాలి, ఆ కంటెస్ట్లు ఉంటే సరిపోద్ది. ఇప్పుడు కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, అట్లనే కొద్దిగా కొత్తిమీర, ఒక స్పూను జీలకర్ర, అట్లనే మనకు వంట సోడా ఒక పావు స్పూన్ వేసుకోండి, సరిపోద్ది. పావు స్పూన్ వంట సోడా వేసుకున్నాక అదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి ప్లెయిన్గా వస్తే చేసుకోవచ్చు. మనం ఇవి యాడ్ చేస్తే కొంచెం టేస్ట్ ఇంకా వేరే ఉంటుంది అన్నట్టుగా ఇవన్నీ యాడ్ చేయ చేసిన చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం డ్రీపైకి ఆయిల్ పెట్టుకోవాలి. కొంచెం ఫ్లాట్గా ఉన్న ప్యాన్ తీసుకుంటే మనకు ఎక్కువ పడతాయి, అవి ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మనం పునుకులు అన్నది చిన్న చిన్నగా చి వేసుకోవాలి. చూడండి, అట్లా ప్యాన్లు ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలి.
మనకు పొంగుతూ చాలా బాగా వస్తాయండి. కరకరలాడుతూ క్రంచీగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఓసారి రవ్వతోటి ఇలా ట్రై చేయండి, మీరు మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తారు, అంత బాగుంటాయండి. మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్లు ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలి. వేసుకొని కొంచెం అవి కాలేదాకా మెదిలియకండి. ఇప్పుడు అవన్నీ కొంచెం చూడండి, అవి రెండు రెండు దిక్కుల మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయితేనే మనకు క్రిస్పీగా ఉంటాయండి. అందుగురించే స్టవ్ అన్నది కొంచెం మీడియంలో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆ కలర్ అయితే సరిపోయిద్ది. ఇప్పుడు తీసుకుందాం వీటిని. చూడండి, అట్లా జల్లి అట్లా తీసుకుంటే మనకు ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పోతుంది. వీటిని వేరే ప్లేట్లో వేసుకొని మిగతా ఇసుకం తీసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయండి. మనకు ఉదయాన్నే టిఫిన్కే కాకుండా ఈవినింగ్ చాయ్ తాగేటప్పుడు సుతం మనం స్నాక్ లాగా తినచ్చు, పిల్లలకు పెట్టచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి అడుగుతారు కదా, అట్లయినే చేసి ఇవ్వచ్చు. చూడండి, మనకు ఆయిల్ సుతం ఎక్కువ పీల్చుకోలేదండి. మనకు ఎంత క్రిస్పీగా ఉన్నదన్నది తెలుస్తుంది కదా. చాలా అంటే చాలా బాగుంటాయండి కరకరలాడుతూ. మనం రవ్వతోటి చేసినాం కదా, అందులో ఏం రెండు స్పూన్ల బియ్యం పిండి తప్ప ఏం కలపలేదు కదా, క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇప్పుడు అన్నీ సర్వింగ్ చేసుకోండి. ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకు పెట్టండి, మెచ్చుకుంటారు, అంత బాగుంటాయండి. పిల్లలైతే వదిలిపెట్టరు, పెద్దవాళ్ళైనా ఒక్క కప్పుతోటి ఊకోరు, ఇంకా తింటారు, అంత బాగుంటాయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.